గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. మరి గణేష్ చతుర్థి వస్తుంది కదా, వినాయక చవితి అంటాం మనం. తెలుగువారు వినాయక చవితి అని పిలుస్తారు. తెలంగాణలో గణేష్ చతుర్థి అని కూడా అంటారు, ఉత్తరాది వారు గణేష్ చతుర్థి అని అంటారు. ఆల్రెడీ గణపతిని బాగా తరలిస్తున్నారు, జోరు జోరుగా తీసుకొచ్చేస్తున్నారు. మనం చూస్తూ ఉన్నాం, రోడ్ల మీద కోలాహలంగా ఉంది. పందిర్లు మొత్తం ఆల్మోస్ట్ మొదలు పెట్టేస్తారు, అయిపోయాయి కూడా పందిర్లు వేయడము. బాగా ఎటు చూసినా చాలా ముచ్చటగా కంటికి ఇంపుగా కోలాహలంగా ఉంది పరిస్థితి. అయితే గణపతి నవరాత్రులు లేదా ఈ గణేష్ పందిర్లు వేసేసుకొని పూజలు అవి చేయడానికి కొన్ని కీలకమైన నిబంధనలు అలాగే హెచ్చరికలు కూడా పోలీసు వారు, ప్రభుత్వ యంత్రాంగం జారీ చేసింది. ఇది పందిర్లు వేసే వాళ్ళకి, కమిటీ మెంబర్స్కి మాత్రమే కాదు, భక్తులకి కూడా గుర్తుపెట్టుకోవాలి. మనం మన ఇళ్ళ దగ్గర గణపతి నవరాత్రులు పందిర్లు వేసినప్పుడు మనం కూడా సరదాగా సాయంత్రం వేళ వెళతాం, దర్శించుకుంటాం, ఫోటోలు అవి తీసుకుంటాము. అక్కడ సాంస్కృతిక కార్యక్రమాలు అవన్నీ ఏర్పాటు చేస్తే చూస్తాం, ప్రసాదం అనేది తీసుకుని వచ్చేస్తాం కదా. అక్కడికి వెళ్ళే భక్తులకు కూడా నిబంధనలు విధించింది, వీటిని క్రాస్ చేయకూడదు అనేసి గట్టిగా చెప్తున్నారు. కాబట్టి అవి ఏంటో ఒకసారి మనం కూడా పందిరాల దగ్గరికి వెళ్తాం కాబట్టి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా పిల్లలు ఉన్న వాళ్ళు చూడండి, తెలుసుకోవాలి ఖచ్చితంగా. ముందుగా అయితే ఈ మండపము నిర్వాహకులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఆన్లైన్లో ఖచ్చితంగా పర్మిషన్ తీసుకోవాలట. అలాగే కరెంట్ కనెక్షన్ కోసము డీడీలు అవి తీసేసి పంపించాలంట ప్రభుత్వం వారికి. అలాగే ఏం చెప్తారంటే, ఈ మండపం నిర్మాణం చేసేటప్పుడు కరెంటు పనులు దయచేసి సొంతగా చేయకండి, డబ్బులు మిగులుతాయని ఎలక్ట్రీషియన్ని పిలిచి గట్టిగా చేపించుకోండి అని కూడా చెప్తున్నారు. అలాగే మండపాల కోసం పూర్తిగా రోడ్లు బ్లాక్ చేసేసి ప్రజలకు అసౌకర్యం కలిగించవద్దు అని కూడా చెప్తున్నారు. అలాగే డీజేలకి అస్సలు అనుమతి లేదట. రాత్రి 10 గంటల తర్వాత మైకు వాడొద్దు అని చెప్తున్నారు. మరియు మనం కూడా ఉన్మాదంగా మాట్లాడకూడదు. ఏ మేము హిందువుల పండుగలకు పెట్టుకోకూడదా అని అరవకండి. అలాగా 10 గంటల వరకు అనుమతి ఇచ్చారు కదా, 10 తర్వాత అయినా సరే సగటు మనిషి నిద్రపోవాలా అక్కర్లేదా? మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళలో బీపీ, డయాబెటిక్ పేషెంట్స్, హృద్రోగాలు వస్తాయి కొందరికి, ఈ హార్ట్ వ్యాధులు వస్తాయి, గుండె రోగాలు ఉంటాయి కొందరికి, గుండె జబ్బులు ఉన్న వాళ్ళు, వృద్ధులు ఉంటారు. వాళ్ళ పరిస్థితి ఏంది? 10కి 11కి 12 కూడా మీరు జోరుగా మైకులు పెడుతుంటే పాపం వాడు పడుకోవాలా అక్కర్లేదా? అనారోగ్యంగా ఉన్న వాళ్ళ పరిస్థితి ఏమిటి? ఇదంతా కూడా ఆలోచించుకొని విచారించుకొని 10 వరకు మైకులు పెట్టేసుకొని 10కి మైకులు కట్ అయ్యాయి. ఈ డీజిల్ వదిలేసి సాంస్కృతిక కార్యక్రమాలు చక్కగా భరతనాట్యం, కూచిపూడి, అలాగే ఎవరైనా సంగీతం నేర్చుకున్న వారికి మంచి అవకాశాలు ఇచ్చి స్టేజ్ మీద ఈ సంగీతము లేదా కీర్తనలు పాడించడము, హరికథలు చెప్పించడము, ఏదైనా మంచి నాటకాలు వేయించడము, ఇలాంటి సాంస్కృతిక కార్యక్రమాలు చేయించే కళాకారులను, పిల్లలను ప్రోత్సహించండి. మైకులు వాడేటప్పుడు కూడా సౌండ్ లెవెల్స్ ప్రభుత్వం నిబంధనల వరకు మాత్రమే వాడేయండి, ఓ జోరుగా పెట్టొద్దని చెప్తున్నారు. మండపాల దగ్గర ఖచ్చితంగా సీసీ కెమెరాలు అమర్చాలని స్ట్రిక్ట్గా చెప్తున్నారు. ఎందుకంటే మండపాల దగ్గర కొన్ని అనైతిక కార్యకలాపాలు కూడా జరుగుతూ ఉంటాయి. మరి బయటకి చెప్పక తప్పడం లేదు నాకు. ఈ మధ్య అయితే ఒక వీడియో కూడా రిలీజ్ చేస్తారు మన న్యూస్ ఛానల్స్ వాళ్ళు. ఏంటో తెలుసా, ఈ మధ్య ఈ బోనాలు జరిగాయి కదండి తెలంగాణలో. బోనాల దగ్గరికి కూడా పాప మహిళలు పెడుతూ ఉంటే రాసుకోవడం, గుంపులో ఎక్కడ పడితే అక్కడ టచ్ చేయడం మహిళల్ని, అవన్నీ కూడా సీసీటీవీ కెమెరాల్లో బయటకు రిలీజ్ చేస్తే చూసి చాలా సిగ్గు అనిపించింది, బాధేసింది. మహిళల్ని ఎలా పడితే అలా పూసుకుంటూ రాసుకుంటూ టచ్ చేస్తూ ఎక్కడ పడితే అక్కడ స్పష్టంగా సీసీటీవీ కెమెరా పెట్టేస్తే అందులో కనపడ్డాయి. అలాంటి పిచ్చి పనులు చేయకూడదు. గుంపులో మహిళలకు వెళ్ళాలంటేనే భయం వేస్తుంది. కాబట్టి సీసీటీవీ కెమెరా తప్పనిసరి. ఏదైనా దొంగతనం జరిగినా ఏం జరిగినా కూడా సీసీటీవీ కెమెరా ఉంటే చాలా ఈజీగా ఉంటుంది. అలాగే ఫైర్ సేఫ్టీ నిబంధనలు పాటించాలట. వర్షాలు దృష్టిలో పెట్టుకొని మండపాలు ఇతర ఏర్పాట్లు కూడా చేయాలట. వర్షాలు వస్తున్నాయి కాబట్టి వాహనాలు పార్క్ చేసుకునేందుకు ప్రత్యేకంగా స్థలాలు ఏర్పాటు చేయాలి, ట్రాఫిక్కి అంతరాయం కలిగించకుండా. అలాగే భక్తుల్ని చక్కగా గైడ్ చేసేలాగా వాలంటీర్స్ని నియమించాలి. మండపాల దగ్గర చక్కగా శుభ్రత పాటించమని చెప్తున్నారు. నిర్వాహకులు ఎవరైతే ఉంటారో వాళ్ళ ఆధార్ కార్డులు, వాళ్ళ తండ్రి అడ్రస్ పూర్తి వివరాలతో సహా కంప్లీట్గా గవర్నమెంట్ దగ్గర ఉండాలి. ఈ మధ్య ఈ ఉగ్రవాదం ఎక్కువగా ఉంది కాబట్టి ఏదైనా సరే అనుమానాస్పద కదలికలు గణేష్ మండపాల దగ్గర గమనిస్తే వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వమని చెప్తున్నారు. విగ్రహాలు నిమజ్జనం కోసం కూడా గవర్నమెంట్ వారు సూచించిన ఏమైతే ఉంటాయో నిమజ్జన స్థలాలు వాటిని మాత్రమే వినియోగించాలట. అలాగే ఈ పందిర్లు వేసుకోవడానికి పోలీసు వారు ఇచ్చిన అనుమతి పత్రం ఏదైతే ఉంటుందో దాన్ని మండపంలో కనిపించేలాగా ప్రదర్శించాలట. అగ్ని ప్రమాదాలు జరగకుండా జాగ్రత్త తీసుకోవాలి. ప్రత్యేకించి విద్యుత్ కనెక్షన్ల విషయంలో జాగ్రత్త. చిన్నారులకు అందేలా వైర్లను ఏర్పాటు చేయొద్దు అని స్పష్టంగా చెప్పారు. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. పిల్లలందరూ అక్కడ ఆడుకుంటుంటారు గణేష్ మండపాల దగ్గర. ఆ కరెంటు వైర్లు అవన్నీ కూడా ఏదో వేసి దీనికి దానికి ఫిక్స్ చేసి చిన్నంత స్టిక్కర్ వేసి ఇలాగ చేయకండి. పిల్లలు కానీ తాకారంటే ఇహ చాలా ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి పిల్లలు వస్తారు కాబట్టి కరెంటు విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా నేను చెప్పదలుచుకుంది ఇది. స్థానికంగా లోకల్గా ఉండేవాళ్ళు సత్ప్రవర్తన ఉన్న వాళ్ళనే వాలంటీర్లుగా పెట్టుకోండి. అప్పుడే అక్కడ ఏ గొడవలు జరగకుండా ఉంటాయి. అలాగే రాత్రిపూట కూడా వాలంటీర్లు మండపం దగ్గరే ఉండే విధంగా ఏర్పాటు చేయాలి అని చెప్తున్నారు పోలీసులు. లేకపోతే ఏమవుతుంది, మీరు పగలంతా ఆడేసేసి ఇంటికి వెళ్ళిపోతారు. రాత్రి గణేష్ మండపం దగ్గరకు వచ్చి ఎవడో ఒకడు ఆ విగ్రహం ధ్వంసం చేస్తాడు. ఇహ గొడవలు అల్లర్లు మొదలవుతాయి. కాబట్టి రాత్రి వేళ కూడా కొందరు వాలంటీర్లు గణేష్ మండపాల దగ్గరే విశ్రాంతి తీసుకోండి, కాపలా కాయండి. భక్తుల్ని కూడా ఎవరిని పడితే వాళ్ళని కాకుండా చక్కగా తనిఖీ చేసేసి మండపాల్లోకి పంపించండి. మండపాల దగ్గర టపాకాయలు, మందుగుండు సామాగ్రి లేకుండా చూసుకోండి, కాల్చకుండా చూసుకోండి. దానికి మళ్ళీ విద్యుత్ కనెక్షన్ల వైర్లు తగలకుండా చూసుకోండి. జనరేటర్లు వాడితే ఇంధనాన్ని బాగా దగ్గరలోనే ఉంచకూడదు. ఆసుపత్రులు, విద్యాలయాలు వాటికి దగ్గరలో విపరీతంగా సౌండ్స్ పెట్టేసి మంటపాలలో మోగించకూడదు. బాగా తగ్గించి సౌండ్ పెట్టుకోవాలని చెప్తున్నారు. ఆసుపత్రులు మరి పేషెంట్స్ ఉంటారు, పక్కన స్కూల్స్ కాలేజీలు ఉంటే చదువుకునే వాళ్ళు డిస్టర్బెన్స్ అవుతుంది. ఒక వినాయక చవితి రోజు అందరికీ సెలవు అని అనుకోండి, మిగతా రోజుల్లో కూడా ఉంచుతాం కదా మనము నిమజ్జనం అయ్యేంత వరకు. కాబట్టి హాస్పిటల్లో ఉండే పేషెంట్స్కి, విద్యార్థులకి డిస్టర్బెన్స్ కాకుండా సౌండ్ లెవెల్స్ తగ్గించి పెట్టుకోమని చెప్తున్నారు. అలాగే విగ్రహాలు తరలించేటప్పుడు కూడా ట్రాఫిక్ బాగా ఎక్కువగా ఉండేటప్పుడు విగ్రహాలను తరలించొద్దు, రద్దీ బాగా తక్కువగా ఉండేటప్పుడే తరలించండి అని చెప్తున్నారు. నిపుణులైన మంచి డ్రైవర్లనే పెట్టుకోండి. అలాగే వాహనాల్లో భారీ భారీ విగ్రహాలు, చిన్న వాహనాల్లో భారీ విగ్రహాలు తరలించడం అవి చేయకండి. విగ్రహాల హైట్ని బట్టి రూట్లు ఎంచుకోండి. మధ్యలో కరెంటు తీగలు తగిలి వాడెవడో కర్రతో కొట్టి వాళ్ళు చచ్చిపోయి ఇలాంటి పనికిమాలిన పనులు చేయొద్దని చెప్తున్నారు. ప్రత్యేకించి ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి, చిన్నారులని, చిన్న పిల్లలని, బాలురని విగ్రహాలు నిమజ్జనం రోజున తీసుకువెళ్ళొద్దు అని స్పష్టంగా పోలీసు వారు చెప్తున్నారు. కాస్త పెద్దవాళ్ళు బలవంతులు వెళ్ళండి, పిల్లలని, మగపిల్లల్ని, బాలురని తీసుకెళ్ళ, హై స్కూల్ పిల్లల్ని కూడా తీసుకెళ్ళకండి. విగ్రహాలు తరలించేటప్పుడు, నిమజ్జనం అప్పుడు ప్రమాదాలు జరిగే పరిస్థితులు చాలా చాలా ఎక్కువ ఉన్నాయి. విద్యుత్ వైర్ల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. పెద్ద పెద్ద విగ్రహాలు తరలించేటప్పుడు క్రేన్స్ వాడాలి. ఇవన్నీ ఎందుకంటే గుర్తుపెట్టుకోవాలి. ముఖ్యంగా నేను చెప్పిన ఇంటెన్షన్ ఏంటో తెలిసిన పిల్లలని ఇష్టం వచ్చినట్టు వదలకండి. గణపతి మండపాల దగ్గర కూడా వైర్లు, జనరేటర్లు అవన్నీ ఉంటాయి కాబట్టి పిల్లలు వెళ్ళే పని అయితే పిల్లల్ని తల్లులు కానీ తండ్రులు కానీ చెయ్యి విడిచిపెట్టకుండా చూపించి ఫోటోలు అవి తీసుకుని ప్రసాదం తీసుకుని వచ్చేయండి. నిమజ్జనాలకు పోయేటప్పుడు మగపిల్లలు, ప్రత్యేకించి ఆడపిల్లలు పోరనుకోండి, మగపిల్లలు ఏదో కాస్త కాలేజీ వయసు కూడా దాటి మగవాళ్ళు వెళ్తారే కానీ హై స్కూల్ పిల్లల్ని కూడా తల్లులు పంపించకండి. స్ట్రిక్ట్గా ఉండండి ఈ విషయంలో, పంపించకూడదు. స్కూల్ పిల్లలు వెళ్ళరు, హై స్కూల్ మగపిల్లల్ని కూడా పంపించకండి. తెలిసి తెలియని దుడుకు వయసు, ఏ కరెంటు తీగలు తగలో లేకపోతే వాటర్లోనో చాలా ప్రమాదాలు జరుగుతాయి. కాస్త బలంగా ఉండేవారు మగవారు వెళ్ళాలి. పోలీసులు కూడా చెప్తున్నారు, బాలురు అంటే మగపిల్లలని, చిన్న వయసు పిల్లల్ని నిమజ్జనానికి తీసుకెళ్ళొద్దు అని చెప్తున్నారు. ఇవన్నీ కూడా ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ప్రభుత్వం వారు అలాగే పోలీస్ యంత్రాంగము జారీ చేసిన విషయాలు, అలాగే అఫీషియల్గా ఈనాడు లేదంటే ఇత్యాది వార్తాపత్రికల్లో వచ్చిన విషయాలు. జాగ్రత్తలు తీసుకుంటూ ఆనందంగా పండగ చేసుకోండి, ఆనందం మిగులుతుంది. పండగలు ఎప్పుడు కూడా మనకి బాధని దుఃఖాన్ని మిగిల్చకూడదు, కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఫైనల్గా నా సూచన ఒకటి, ఇవన్నీ అంటే ప్రభుత్వం వారి సూచనలు, పోలీసుల సూచనలు. నా సూచన ఏంటంటే గణేష్ మండపాలు లేదంటే విగ్రహాలు పేర్లతోటి మధ్యతరగతి వాళ్ళని, పేదవాళ్ళని కొందరు హింసిస్తున్నారు అన్నమాట. నాకు 1000 రూపాయలు ఇవ్వాల్సిందే అంటే వాళ్ళు ఎక్కడ తెచ్చిస్తారు? కాబట్టి ఈ మంటపాలు పెట్టుకునే వాళ్ళు, చందాలు వసూలు చేసుకునే వాళ్ళు బాగా ధనవంతులను పట్టుకొని దొరికిన కాడికి లాగండి వాళ్ళ దగ్గర. అర్థమవుతుందా? మీ మీ ప్రాంతాల్లో పందిర్లు ఏర్పాటు చేసేవాళ్ళు డబ్బున్న వాళ్ళని, రాజకీయ నాయకుల్ని పట్టుకోండి, వాళ్ళ దగ్గర దొరికిన కాడికి పిండండి, తప్పేమి లేదు, ఇబ్బంది లేదు. దయచేసి ఇళ్ల మీద పడి ఏదో పేదవాడు, మధ్యతరగతి వాడు ఈ ఇక నెలాఖరికి వచ్చిందంటే ఇంటి అద్దెలకు ఎలాగ ఇవన్నీ ఎత్తుక్కుంటూ ఉండాలి. వాడి దగ్గరికి వెళ్ళి నాకు చందా 1000 రాస్తావా రాయవా, 2000 రాస్తావా రాయవా అంటే మీకు చందాలు రాయాలా? ఆ ఇంట్లో తన పండగలు చేసుకోవాలా? తన పిల్లలకి ఏదైనా కొత్త బట్టలు కొనుక్కోవాలా? మరి గణపతి పండగ అంటే పిల్లల పండగ, పిల్లలకు మరి ఆ రోజు కొత్త బట్టలు కొనుక్పెట్టాలి, వాళ్ళ ఆనందం వాళ్ళది. ఇంటి ఖర్చులు చూసుకోవాలా ఆ ఇంటి ఆయన, ఆలోచించండి మీరు ఒకసారి. కాబట్టి ఈ గణపతి చందాలు రాసుకునే వాళ్ళు డబ్బున్న వాళ్ళని పట్టుకొని దొరికిన కాడికి పిండండి, తప్పేం లేదు. పేద మిడిల్ క్లాస్ వాళ్ళని వదిలేయండి, వాళ్ళు ఇష్టంగా 10 రూపాయలు ఇష్టంగా తీసుకోండి, ఇవ్వలేకపోయినా వదిలేయండి, డబ్బున్న వాళ్ళని పిండుకోండి. అర్థమవుతుందా? పేద మధ్యతరగతి వాళ్ళని వేధించకండి. ఇది నా రిక్వెస్ట్. జాగ్రత్తలు పాటిస్తూ పిల్లలని కాస్త జాగ్రత్తగా చూసుకుంటూ వినాయక పందిర్ల దగ్గర ఆనందంగా అందరూ ఈ గణేష్ చవితి చేసుకోండి. వినాయక చవితి నిమజ్జనాలప్పుడు పిల్లల్ని పంపకండి. కరెంటుకు వీటన్నిటికీ పిల్లల్ని దూరంగా ఉంచండి. జాగ్రత్తగా సేఫ్గా పండగ చేసుకోండి. ఎక్కడ అపశృతి దొరకకూడదు అనేది నా నివేదన, నా ప్రార్థన. అందరూ చల్లగా ఉండాలి, అందరూ హాయిగా పండుగ చేసుకోవాలి. నియమాలు చక్కగా పాటించండి. ప్రభుత్వం వారు, పోలీసు యంత్రాంగం చెప్పింది మన సంక్షేమం కోసం అన్న విషయము గుర్తుపెట్టుకోవాలి. జాగ్రత్త అందరూ. ధర్మో రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణార్పణ.